మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గ్రహాల గోచార రీత్యా వచ్చే జూన్ నెలలో మీకు ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక జూన్ నెలలో మనం పరిశీలించినట్లయితే భాగ్యస్థానంలోనే కేతు సంచారం, అలాగే ద్వితీయ స్థానంలో శని సంచారం, తృతీయంలో రాహువు, చతుర్థంలో కుజుడు, పంచమంలో గురువు. అయితే బుధ రవి శుక్రులు పదిహేనో తారీఖు వరకు పంచమంలో, తర్వాత షష్టమంలోకి. మొత్తం మీద రాహువు గురువు ఇద్దరూ కూడా అత్యంత అనుకూలంగా ఉండడం అనేది చాలా మంచి విషయం అని చెప్పాలి. ఇలా గురువుతో బుధుడు రవి శుక్రుడు పంచమంలో కలిసి ఉండడం పదిహేనో తారీఖు వరకు అది కూడా చాలా మంచి విషయం అని చెప్పాలి. ముఖ్యంగా భార్యకు సంబంధించిన విషయాలు గురు శుక్రుల కలయిక వల్ల, అంటే ఆవిడ ఉద్యోగం కావచ్చు, వాడు హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే వివాహం చేసుకుందాం, లేకపోతే సంబంధాలు చూసుకుందాం, లేకపోతే ఆపోజిట్ పార్ట్నర్ ఎవరైనా సరే భర్తకు సంబంధించిన విషయాలు, పెళ్లి కాని వాళ్ళు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ, ఈ విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఆస్తులు కానివ్వండి, వాళ్ళ పేరు ఏదన్నా రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఏమైనా అమ్మడం కానివ్వండి, కొనడం కానివ్వండి, అత్తారింటి నుంచి ఏమైనా రావాల్సిన వచ్చే అవకాశం ఉండడం, లేకపోతే ఈవిడ్ని ఎక్కడికన్నా మీ వేరే దేశం పంపడం, లేకపోతే ఈ దేశంలో మీరుండి ఆ దేశంలో ఆవిడుండి ఒకళ్ళు మీరు రావడం ఆవిడ వెళ్ళడం, ఇలాంటివి అన్నిటికీ కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. అలాగే అలాంటివి చేయడానికి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే ఎవరైతే వివిధ రంగాల్లో ఉండి వేరే రాష్ట్రము లేకపోతే వేరే కంట్రీ వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, మనం వెళ్ళాలని కోరిక, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉంటారు, యుఎస్ యుఎస్ వెళ్దాం, ఆస్ట్రేలియా వెళ్దాం, కెనడా వెళ్దాం అని, వీళ్ళందరికీ కూడా చాలా వరకు ఈ రాశి వరకు మకర రాశి వారికి చాలా బాగుండే అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లల్ని పంపడానికి కూడా, మీ పిల్లల్ని ఏదైనా స్టడీస్కి కానివ్వండి, ఉద్యోగ నిమిత్తం కానివ్వండి, ఇతరత్ర ఏ రకంగా అయినా సరే వేరే చోటకు పంపడానికి కూడా ఇది చాలా వరకు అనుకూలమైన నెలని చెప్పాలి. ఇక ఇక్కడ ఏంటంటే కుజుడు చతుర్థంలో ఉన్నాడు. కుజుడు చతుర్థంలో మేషరాశిలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు చతుర్థంలో నెగిటివ్ అయినప్పటికీ కూడా మేషరాశిలో మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి చతుర్థ స్థానం అనేది కంప్లీట్గా ఒక బిగ్ హౌస్ కాబట్టి, అంటే ఏంటంటే మనకి ఏ వ్యాపారం చేసినా సరే చతుర్థ స్థానం బాగుండాలన్నమాట. కాబట్టి వ్యాపారం చేసేటప్పుడు కొంచెం తగ్గాలన్నమాట, కోపం చిరాకు తగ్గించుకోవాలి. ఇప్పుడు కూడా మనకి గాంధీజీ చెప్పినట్టు కస్టమర్ is God అంటారు, ఆ సూత్రం పాటించాలి. అంతే తప్ప నాకు వస్తే అమ్ముతాను, లేకపోతే నాకేంటి, నాకు బోల్డ్ ఉంది వెనకాల, ఇలా ఇలా కాకుండా కొంచెం మీరు ఏ వృత్తిని అయితే చేస్తారో దాన్ని కొంచెం దైవంగా భావించి చేస్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే అడ్డమైన వాళ్ళ చేత పని మాటలు పడాలా అంటే అలా అని కాదు, వేరే రకంగా అర్థం చేసుకోకుండా కొంచెం ఓర్పుగా వ్యాపారం చేసుకుంటే చిరాకులు లేకుండా చాలా వరకు వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. తెలివిగా ముందుకు వెళ్ళాలి, కోపాన్ని చిరాకుని తగ్గించుకోవాలి. ఇంట్లో పరిస్థితుల్ని ఆఫీసు వ్యాపారాలు వీటి మీద పెట్టడం, అక్కడ పరిస్థితులను తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం అనేది లేకుండా రెండిట్లకి సమాన దూరాన్ని పాటిస్తే చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ గొడవలు అనేవి వాటి వల్లే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైనా సరే వ్యాపారాలకు సంబంధించి ఇళ్ళు, భూములు, వాహనాలు కొనుగోలు, అమ్మకాలు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. అలాగే రాబోయే రోజుల్లో కొంతవరకు ఈ రాజకీయాల్లో కూడా మీరు అనుకున్న అంచనాలు కూడా కొంతవరకు అనుకూలంగానే వచ్చే అవకాశం ఉంది. కొంత కంఫర్ట్ అనేది బాగానే ఉండే అవకాశం ఉంది. ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో మనం ఎప్పుడు చెప్పుకుంటాం, రాహులో రాహువు, రాహుతో శుక్రుడు, శుక్రుడితో రాహువు కానీ, లేదంటే గురువుతో శని, శనిలో గురువు అంతర్దశ కానీ, అలాగే శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు అంతర్దశ కానీ, ఈ నాలుగు దశలు అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశలో అంతర్దశలు జరిగినప్పటికీ కూడా చాలా వరకు ఈ మకర రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. అయితే మీ రాశ్యాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు అప్పులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకోవడం కానీ డబ్బులకు సంబంధించిన ఏ విషయంలో అయినా సరే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఇచ్చినవి రావడానికి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇచ్చేవాళ్ళు మాత్రం బాగా ఆలోచించాలి. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు మాత్రం కంగారు పడి గొడవలు పెట్టుకోకుండా తెలివిగా ఆ డబ్బుల్ని ఎలా రాబట్టుకోవాలి అన్న దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం మంచిది. శని ఇంకా సంవత్సరం పాటు ద్వితీయంలోనే ఉన్నాడు కాబట్టి కుటుంబంలో పరిస్థితులు కూడా కొంతవరకు ఎవరైతే కుటుంబాలని కలిసి ఉండాలనుకుంటారో లేకపోతే కుటుంబానికి సంబంధించి కొంత ఓర్పు పడతారో వాళ్ళందరికీ కూడా కొంత పరీక్షాకాలం అని చెప్పాలి. ఎదుటి వ్యక్తుల మనసులో విడిపోవాలని ఉన్నా మనం కలిసి ఉండాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ కూడా మకర రాశి వారు బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా సంకల్పం గొప్పదైతే మీరు అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులు మీ మాట విన్నా వినకపోయినా మీరు అనుకున్నది చేసుకుంటూ వెళ్ళిపోవడం వలన చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రాహు తృతీయంలో ఉన్నాడు. తృతీయంలో రాహు ఉన్నప్పుడు మనం ఉపయోగించే తెలివితేటలు మంచికైనా చెడుకైనా, ఏదైనా మంచికి ఉపయోగిస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడుకిస్తే చెడు ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎవరైతే మంచికి ఉపయోగిస్తారో ఆ తెలివితేటలన్నీ పనిచేసే అవకాశం ఉంటుంది. మీరు చేసే మాయ శ్రీ కృష్ణమాయలాగా ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి ఆటోమేటిక్గా బయటపడే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు, స్నేహితులు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరి విషయాల్లో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం మంచిది. ఎవరిని కూడా ఓవర్గా నమ్మడం, వాళ్ళ విషయాలు వీళ్ళకి, వీళ్ళ విషయాలు వాళ్ళకి చెప్పకుండా ఉండడం చాలా మంచిది. ఆఖరికి మిమ్మల్ని దోషి కింద చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది జాతకంలో. వీళ్ళందరూ ఎవరైతే రిలేషన్స్ బా వాళ్ళు బ్లడ్ రిలేషన్స్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, వాటిలో లిమిట్ అనేది పాటించాలి. అలాగే తెలివిగా దూసుకుపోవాలి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే రాహు అనుకూలంగా ఉన్నప్పుడు కొంచెం తెలివిగా దూసుకుపోతే చాలా వరకు మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఎక్కువ శాతం కేతు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే మనం హెడ్లెస్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే భాగ్యస్థానం అనగానే డైలీ లైఫ్ అనమాట. అయ్యో ఇలా అయిపోయింది ఏంటి అంటే ఏంటంటే మనం ఏదైనా వస్తువు కావచ్చు, ఏమైనా వస్తువులు కావచ్చు, లేకపోతే ఏదైనా నిర్ణయం కావచ్చు, మనకు లాభం వచ్చే టైంలో కాకుండా నష్టం వచ్చే టైంలో తీసుకుంటాం. ఆ నిర్ణయాన్ని ఇంకా ముందు తీసుకున్నా లేకపోతే తర్వాత రోజుల్లో తీసుకున్నా ఆ నిర్ణయం అనేది చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందని ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలా కాలం నుంచి అనిపిస్తుంది కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏదైనా సైట్ కానీ లేకపోతే ఏదన్నా వస్తువులు కానీ తాకట్టు పెట్టడం కానీ అమ్మడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. తర్వాత రోజుల్లో తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసే మంత్ర జపాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, హోమాలు, దైవ దర్శనాలు, వీటికి కొంతవరకు ఒక డైరెక్షన్లో వెళ్ళడం మంచిది. ఇవాళ ఒకటి రేపు ఒకటి, లేకపోతే టీవీలో చూసేసి లేకపోతే యూట్యూబ్లో చూసేసి పిచ్చి పిచ్చిగా చేయడం కాదు. ఏదైనా ఒక దాని మీద దీక్షగా చేసుకుంటూ వెళ్ళడం మంచిది. అలా చేసుకుంటూ వెళ్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రశాంతంగా ఉంటుంది. కొంతవరకు బాగా డబ్బున్న వాళ్ళు, ఫేమ్ వచ్చేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, నలుగురికి తెలిసిన వాళ్ళు, పొలిటీషియన్స్, యాక్టర్స్, లేకపోతే వివిధ రంగాల్లో ఉన్న పెద్దలు ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా తమకు తాముగా తమ పేరును చెడగొట్టుకునే అవకాశం భాగ్యంలో ఉన్న కేతువు వల్ల జరిగే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో కూడా కేతువు కొంతవరకు నెగిటివ్ అయితే మాత్రం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు చేసే పనులన్నీ కూడా నలుగురు గమనిస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అవన్నీ బయటకు వచ్చినప్పుడు పేరు ప్రతిష్టలన్నీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. శత్రువులు కూడా ఉంటారు. ఒకవేళ మీరు మంచి పొజిషన్లో ఉంటే దాని నుంచి మిమ్మల్ని తప్పించి వాళ్ళు ఆ పొజిషన్ చేయించుకోవడానికి చేసే ప్రయత్నాల్లో మీకు కేతువు బలహీనంగా ఉండడం వలన వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా కొంతవరకు అలాంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక మెయిన్గా మూడు గ్రహాలు పదిహేను తారీఖు తర్వాత షష్టమంలోకి వస్తున్నాయి. ఇక ఏంటంటే ఇక్కడ పంచమంలో గురుడు ఉండడం వలన నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా ఏదైనా గ్రహం పాజిటివ్నెస్ అనేది గురుబలం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎప్పుడైతే ఆరో స్థానంలోకి మూడు గ్రహాలు వస్తాయో శుక్రుడు కొంత బలహీనంగా ఉంటాడు, బుధుడు రవి బల బలంగానే ఉంటారు. అయితే ఏంటంటే ఎమోషనల్గా డీల్ చేయకూడదు. అప్పుల విషయాలు కావచ్చు, శత్రువుల విషయాలు కావచ్చు, లేకపోతే లోన్స్, ఇలాంటివి ఏమైనా సరే, కుటుంబ విషయాలు కానీ ఎమోషనల్గా కాకుండా వ్యాపారాన్ని వ్యాపారంలాగా, పనిని పనిలాగా చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అంతే తప్ప ప్రేమలు ఇలాంటి వాటికి జోలికి వెళ్ళడం, వాటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం, కొంత కొంత మంచి ఉంటుంది, కొంత చెడ్డ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే అన్ని రకాలుగా ఈ నెల చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. పదిహేనో తారీఖు నుంచి గ్రహాలన్నీ వెళ్ళిపోగానే గురుబలం ఇంకా చక్కగా ఉంటుంది. పిల్లలకు సంబంధించిన విద్య, లేదంటే వాళ్ళకి సంబంధించిన ర్యాంక్స్కి సంబంధించి కానివ్వండి, ఇతరత్ర సీట్స్ రావడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మీ స్టేటస్ పెరుగుతుంది. అలాగే మీరు గతంలో చేసిన దాన ధర్మాలు వీటి వల్ల మంచి రోజులే రాబోతున్నాయని చెప్పవచ్చు. మొత్తం మీద మీకు ఈ నెల చక్కగా ఉంటుంది. శనికి సంబంధించిన ఆరాధన చేసుకోండి. శని యొక్క ధ్యాన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం. ఒకసారి ఈ శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమాభాసం రౌపుత్రమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. దీన్ని రోజు కూడా మూడు వందల నుంచి ఐదు వందల సార్లు చదవడం వలన ఇంకా మేలు జరిగే అవకాశం ఉంటుంది.